నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల అప్ గ్రేడ్ పోలీస్ స్టేషన్ నుండి బదిలీపై చిత్తూరు పుంగనూరు సదం మండలాలకు వెళ్లిన ASI వల్లెమ్మ, కానిస్టేబుల్ ఉమాశంకర్, సురేంద్ర, అనితలకు ఆదివారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్ నందు సిఐ కత్తి శ్రీనివాసులు ఆధ్వర్యంలో వారికి పూలమాలలు వేసి, శాలువాలు కప్పి, స్వీట్స్ అందించి సిబ్బందితో కలిసి సన్మానం చేయడం జరిగింది.
దీంట్లో
సార్ మేడం.
చూడా రా, ఓకే ఓకే అనితకి.
మేడం.
అట్లే కొట్టుకో ఫోటో.
ఆ.
కనబడతావా?
వచ్చేస్తాను.
ఏం కావాలి? ఏం లేదు, అప్పుడే మాట్లాడుతున్నా మళ్ళీ వచ్చేది.
ఇది ఎప్పుడో చేయాల్సిన ప్రోగ్రాము మా స్టేషన్ నుంచి ఫైవ్ ఇయర్స్ పూర్తిగా కంప్లీట్గా చేసుకొని వాళ్ళ సేవలు బంగారుపాలెం మండల ప్రజలకు బాగా అందించి ఎటువంటి ఇది లేకుండా ఇక్కడ నుంచి వీళ్ళు అంతా పుంగనూరు తర్వాత ఆమె దాంట్లో వెళ్ళడం జరిగింది.
జనతా పార్టీ ఇక్కడ నుంచి ఇంకో ప్లేస్ బదిలీ అయింది, ట్రాన్స్ఫర్ అయినా మనల్ని సత్కరించుకుంటాం.
కాబట్టి వీళ్ళు వీళ్ళు ఉండే పీరియడ్ కూడా నేను నాతో దాదాపు ఒక ఆరేడు నెలలు కలిసి పనిచేసినారు. ఈ పనిచేసే టైంలో కూడా మన ASI డబ్ల్యూ ASI గారు అయితే వల్లెమ్మ పాపం బాగా మహిళలు ఎవరన్నా వచ్చినా వాళ్ళు రిసీవ్ చేసుకొని ఆ కంప్లైంట్ను నీట్గా మాట్లాడి పరిష్కారం చేసి వాళ్ళ స్టేట్మెంట్లు కూడా రాసుకొని వచ్చి నా దగ్గరికి సార్ ఇట్లా డిస్పోజ్ చేసామని చెప్తా ఉండేది. ఇప్పుడు వాస్తవంగా ఆమె లోటు మనకు రిసెప్షన్లో కనపడతా ఉంది. అదేవిధంగా అనిత అనిత కూడా ఏ ఊను సర్టిఫికేట్ కానీ పిఎన్ సర్టిఫికేట్ కానీ పాపం అర్ధరాత్రి కానీ ఫోన్ చేసి చెప్పినా కానీ మార్నింగ్ ఒకటే రోజు పది ఊను సర్టిఫికేట్లు కూడా తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ పిఎం సర్టిఫికేట్లు కూడా తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. తిరుపతి కానీ ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి బాగా ఒక జెంటు మేలు పీసీ మాదిరి పనిచేసింది. ఆ పాప లోటు కూడా ఇప్పుడు మనం నెక్స్ట్ ఆ పాప ప్లేస్లో ఎవరు పెట్టాలనేది కూడా కొద్దిగా ఆమె ట్రాన్స్ఫర్ అయినాక కొద్దిగా మేము ఆలోచన పడడం జరిగింది. అదేవిధంగా ఉమాశంకర్ ఉమాశంకర్ పాపం ఎంసీఆర్ తర్వాత రీప్లేస్ ఏదైనా కానీ ఇది లేకుండా టైం టు టైం పెట్టుకొని టైం టు టైం వచ్చిపోయేవాడు. కాబట్టి ఆ ప్లేస్ను కూడా భర్తీ చేయడానికి మాకు ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీ యొక్క సేవలు ఈ బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో ఎవరు కూడా మరవలేనివి. కాబట్టి మీరు ఇక్కడి నుంచి అక్కడికి బదిలీ వెళ్ళిపోయిన తర్వాత కూడా మీరు ఇప్పుడు వెళ్ళిన పోలీస్ స్టేషన్లో కూడా అదేవిధంగా ప్రజలకు, సామాన్య మానవులకు కొద్దిగా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే దిశగానే మీరు మీ ప్రయత్నం ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మరి ఒకసారి అవకాశం ఉంటే ఎక్కడైనా జిల్లాలు ఉంటే మరొకసారి మీరందరూ మీరు మళ్ళీ నాతో కలిసి పనిచేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన పోలీస్ సిబ్బంది, మన స్టాఫ్ అందరూ కూడా ధన్యవాదాలు.
తీసుకున్నావా?
ఎస్పెషల్లీ మన రైటర్ మోహను, తర్వాత మన సిబ్బంది అందరూ, హెడ్ కానిస్టేబుల్ రామచంద్రారెడ్డి, బాబు, ప్రసాద్ ఎస్ఐ కొత్తగా వచ్చినాడు.
అదే.
తర్వాత మన సిబ్బంది అందరూ మురళి, నీరజాక్షులు, తర్వాత అందరూ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sir sir ముగ్గురే సార్, ముగ్గురేనా ఇంకా?
ఎవరు అతను ఉన్నాడు, సురేంద్ర ఉన్నాడు, రాలేదు.
సార్.
అతను అందువేలు ఉన్నాడు.
పురుషోత్తమ సురేంద్ర. ఫస్ట్ భోజనం భోజనం చేయి, భోజనం.
ఫోటోసా?
వస్తా ఉన్నాడు, ఒక పది నిమిషాలు
ఓకే.
సంగం తీసుకుంటాము.
రండి సార్ ఇక్కడ.
సార్, రామా. తర్వాత వస్తాను. నాయకులు సార్, ఇట్లా మధ్యలోకి వచ్చి సార్, మధ్యలోకి వచ్చి
సామ్రాజ్ ఎక్కడ?
కొద్దిగా వెనక్కి వస్తే వాళ్ళకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది.
సామ్రాజ్ రాబయ్య బా మా చేతిలో.
కూర్చోండి, ఒక నిమిషం కూర్చో, కూర్చోండి, కూర్చో.
ఉండు, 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 ఉండు. ముందు ఇటు ఇటు అటు పెట్టు.
ఏ అట్లే చేతిలో పట్టుకుంటారు మీరు, ఫోటో తీసా.
సార్, గ్రూప్ తీస్తాము సార్.
కూర్చోమ్మా, కూర్చోండి, కూర్చోండి.
అంటే ముందుకు రామా, నిల్చోండి సార్. కూర్చుంటే సరిపోము సార్.
సరిపోతుంది.
సరే, వేసుకో వేసుకో, కూర్చో కూర్చోమ్మా అట్లే.
అదే.
మేడం, వేసుకొని కూర్చో మేడం. ఒకరు అట్లే.
ముందు చెప్పమ్మా.